British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
పేరుకు నలుగురు మాజీ మంత్రులు అయినా ఉలుకు పలుకు లేదు. పార్టీ పవర్లో ఉన్నప్పుడు అబ్బో ఆడ వైభోగమే వేరు. ఊరికూరికే ఉలిక్కిపడి ప్రెస్ మీట్స్ పెట్టేసి ప్రత్యర్థుల్ని ఏకిపారేసిన మాజీ మంత్రులు ఇప్పుడు నేరుగా మాటల దాడి జరుగుతున్నా కిక్కురుమంటం లేదట. సైలెంట్ మోడ్లో ఉన్న నలుగురు మాజీ మంత్రులెవరు? ఎందుకలా మారిపోయారు?
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి మంత్రులుగా ప్రాతినిధ్యం వహించి పెత్తనం చేసిన వాళ్ళెవ్వరూ ఇప్పుడు కిక్కురుమనడం లేదట. గత ఐదేళ్లలో ఉమ్మడి జిల్లా నుంచి కన్నబాబు, విశ్వరూప్, దాడిశెట్టి రాజా, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రాతినిధ్యం వహించారు. అప్పుడున్న పరిస్థితులను బట్టి ఫుల్ టైం కొనసాగారు. మిడిల్ డ్రాప్ అయిన వారు ఉన్నారు. కానీ ఈసారి ఎన్నికల్లో అందరూ ఓడిపోయారు. ఫలితాలొచ్చి యాభై రోజులు దాటుతోంది. ఇన్ని రోజుల్లో మాజీ మంత్రులు ఒకటి రెండు సందర్భాలలో అలా ముఖం చూపించి ఇలా మాయమైపోయి ఏదో ఉన్నామంటే ఉన్నామనిపించారే తప్ప పెద్దగా మాట్లాడిందేమీ లేదు. మరోవైపు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలపై గట్టిగానే కౌంటరిస్తోంది. కానీ జిల్లా నుంచి మంత్రులుగా పనిచేసిన కీలక నేతలు మాత్రం అస్సలు నోరు విప్పకపోవడంపైనే చర్చ జరుగుతోంది. అబ్బే మనకేం సంబంధం లేదు, వాళ్లనే మాటలతో మనకెందుకు అన్నట్టుగా ఉందట మాజీల వ్యవహారం. గతంలో మంత్రులుగా ఉన్నప్పుడైతే రీసౌండ్ వచ్చేలా సౌండ్ చేసిన నలుగురు ఇప్పుడు మాత్రం కంటికి కనిపించడం లేదట. రియాక్ట్ అవ్వమంటూ పార్టీ పెద్దల నుంచి సందేశం అందుతున్నా పెద్దగా పట్టించుకోవటం లేదట మాజీలు. పవర్లో ఉన్నప్పుడైతే ప్రతిపక్షాలు కామెంట్ చేస్తే వెంటనే రియాక్ట్ అయ్యేవారు. కానీ ఇప్పుడు పైనుంచి ముల్లుగర్ర తీసుకుని పొడిచినా ముందుకు కదలకపోవడం ఏంటన్న చర్చ పార్టీ వర్గాల్లోనే జరుగుతున్నట్టు తెలిసిందే. ఆ మనల్ని కాదు కదా అన్నట్టుగా ఉందట వాళ్ల వ్యవహారం. పార్టీని, అధినేతను అధికార పక్షం కార్నర్ చేస్తున్నా కనీస స్పందన లేకపోవడం, మిగతా జిల్లాల్లో మంత్రులుగా పనిచేసిన వాళ్లు రెస్పాండ్ అవుతూ ఉండడంపై గుసగుసలాడుకుంటున్నారు తూర్పుగోదావరి వైసీపీ కార్యకర్తలు. పార్టీ పవర్లో ఉన్నప్పుడు రాజభోగాలు అనుభవించి ఇప్పుడు మాత్రం లైట్ తీసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారట. అధికారంలో ఉన్నప్పుడు కన్నబాబు, వేణు, దాడిశెట్టి రాజా ఎవ్వరూ చెప్పకుండానే తెగ రియాక్ట్ అయిపోయేవారు. ఇప్పుడు మాత్రం ఎవరైనా అధినేతను విమర్శించారని చెప్తే ఓహో అలా అన్నారా అంటూ ఏమీ తెలియనట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. విశ్వరూప్ అయితే అవునా, నా దృష్టికి రాలేదే, తెలుసుకుంటాను అని అంటున్నారట. రాష్ట్ర స్థాయిలో ఎలా ఉన్నప్పటికీ కనీసం నియోజకవర్గాల్లో కూడా ఈ మాజీలు అందుబాటులోకి రావడం లేదంటున్నారు. ఎందుకు ఓడిపోయాం, ఎక్కడ తేడా కొట్టిందన్న పోస్టుమార్టం సంగతి ఎలా ఉన్నా కనీసం క్యాడర్కి మాజీ మంత్రుల దర్శనం కూడా లభించడం లేదంటున్నారు. మంత్రులుగా జిల్లాను లీడ్ చేసిన నేతలు ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంపై పెదవి విరుస్తున్నారు లోకల్ లీడర్లు. కొందరు ఇళ్లకు వెళ్లినా ఇంట్లో లేరని చెప్పిస్తూ ఉండడంతో కందకులేని దురద కత్తిపీటకు ఎందుకనుకుంటూ అటువైపు వెళ్లడమే మానేస్తున్నారు నాయకులు. రాష్ట్రంలో ఎక్కడా లేనిది ఇక్కడే జరిగిపోయినట్టు ఏంటి వీళ్ల వ్యవహారం అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారట కొందరు వైసీపీ నాయకులు. రాష్ట్రంలో ఎక్కడా లేనిది ఇక్కడే జరిగిపోయినట్టు ఏంటి వీళ్ల వ్యవహారం అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారట కొందరు వైసీపీ నాయకులు. పవరున్నప్పుడు పెత్తనం వెలగబెట్టి ఇప్పుడు మాత్రం ఓహో అలాగా అవునా అంటూ దీర్ఘాలు తీసేవాళ్లను నాయకులు అని అంటారా అన్నది వైసీపీ క్యాడర్ క్వశ్చన్.